లెఫ్ట్, మీరు అటువైపు వెళ్ళాలి, నేను మీకు ఆపోజిట్లో ఉన్నాను. రైట్, ఇది మాట ఇంటి తిరగండి. మేము ఎటు తిరుగుతామో అటువైపు మీరు ఇటు తిరగాలి. మీకు ఆపోజిట్లో ఉన్నాను కదా. గో వేలు పెట్టండి. ఇప్పుడు తల మధ్యకు దీన్ని స్ట్రైట్ అని సంబోధిస్తూ ఉంటారు. స్ట్రైట్ అన్నప్పుడు మీ తల ఇలాగే మధ్యకి మీ భుజాల అంటే ఈ ఈ పార్ట్తో చెవులు మూసే ప్రయత్నం చేయాలి. ఇట్లా మీరు చెవుల్ని మూసేయాలి, చేతులతో కాదు మీ భుజాలతో అనుకుంటే చేయి పైకి సాగుతుంది. దీన్ని స్ట్రైట్ అంటాం. ఇలాగే ఉండాలి స్ట్రైట్. ఆ అన్నప్పుడు తల పైకి తల పైకెత్తి చేతులు మాత్రం పైకి లాగుతూనే ఉండాలి. డౌన్, చేతులు పైకి లాగండి, గడ్డం ఛాతీకి నొక్కండి. దీనివల్ల వెన్నుపూస సమస్య తగ్గుతుంది. రైట్, మళ్ళా తల మధ్యకి లెఫ్ట్, ఎడమ వైపు, మీ ఎడమ వైపు శరీరాన్ని కదిలిస్తూ ఉండాలి. దీనివల్ల సయాటికా తగ్గుతుంది. స్పాండిలైటిస్, డిస్క్ ప్రాబ్లం. ఎడమ వైపుకు వాలుస్తున్నప్పుడు కుడివైపు, కుడివైపుకు వాలుస్తున్నప్పుడు ఎడమ వైపు సమస్యలు తగ్గుతాయి. ఇప్పుడు రైట్, కుడివైపు, రైట్, భుజాల వరకు చేతులు కళ్ళు తెరిచి చూస్తూనే చేయండి. అనుభవం వచ్చిన తర్వాత అలవాటైనాక కళ్ళు మూసుకుని చేయండి. చా చివరి చివరి కాకుండా నెమ్మదిగా నిదానంగా హస్తాలు ముడివైపు, నడుము రెండు పక్కన. లాస్ట్ కాషన్ స్లో ఎందుకు పెట్టారండి అంటే, నిదానంగా చేస్తే ఆసనం, వేగంగా చేస్తే వ్యాయామం అన్నారు. దీన్నే కనుక మనం వేగం చేస్తే one two three four exercise అయిపోవాలి. దీన్ని.